హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇది సింగపూర్లో క్లౌడ్ ఫారెస్ట్ అనమాట. సో ప్రీవియస్ వీడియోలో చూపించే కదా ఎట్లా ఉండిద్ది అనేది. ఆ వీడియో ఏంటంటే పార్ట్ 1. మనం ఈ క్లౌడ్ ఫారెస్ట్ పై వచ్చే వరకే, పైనుంచి కిందకి వెళ్ళేటప్పుడు ఇది సెకండ్ పార్ట్ అయితే చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ చూశారు కదా, పైనుంచి చూస్తే ఎలా ఉందో అంత బ్రిడ్జ్ ఉండిద్ది అనమాట. సో పైనుంచి మనం కిందకి రావటానికి మొత్తం కూడా బ్రిడ్జ్ ఉండిద్ది. కింద నుంచి పైకి వెళ్ళటానికి మాత్రం లిఫ్ట్లు ఉంటాయి. ఒక్కోసారి ఏంటంటే పైనుంచి కూడా లిఫ్ట్లు ఉంటాయి అన్నమాట. అంటే ఎవరైనా నడవలేని వాళ్ళు, ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మనం ఆ లిఫ్ట్లో రావచ్చు. సపరేట్గా స్టెప్స్ కూడా ఉంటాయి, అక్కడక్కడ మనం దిగటానికి స్టెప్స్ కూడా ఉంటాయి అన్నమాట లోపల. సో ఇక్కడ పైనుంచి నేను సింగపూర్ని చూపిస్తున్నాను, బయట కానొస్తున్నాయి కదా అపార్ట్మెంట్లు. ఇక్కడ ఏంటంటే సింగపూర్లో ఎక్కువగా అపార్ట్మెంట్సే ఉంటాయి అన్నమాట. మన దగ్గర లాగా G+1, G+2 ఇట్లా 2 అంతస్తులు 3 అంతస్తులు బిల్డింగ్లు అస్సలు ఉండవు. ఎక్కువగా ఉండేది అపార్ట్మెంట్స్ ప్లస్ డూప్లెక్స్ హౌస్లు ఉంటాయి అన్నమాట. సో బయట చూసుకున్నట్లయితే ఒక సముద్రం కూడా కానొస్తుంది. ఇక్కడ పక్కనే సముద్రం ఉండిద్ది అదనమాట. ఇక్కడ చూశారు కదా, ఈ కింద తిరిగే వాళ్ళు మొత్తం కూడా ఏంటంటే పైకి రావటానికి కింద చూస్తా అక్కడ ఒక క్యూ ఉండిద్ది, ఆ క్యూలో కూడా నిలబడి రావాలి. ఇది మొత్తం ఈ బ్రిడ్జి ఎలా ఉండిద్ది అంటే రౌండ్గా ఉండిద్ది అనమాట పైన. సో ఆ బ్రిడ్జి మీద నుంచి కిందకు వస్తా కింద చూసుకున్నట్లయితే వ్యూ అయితే చాలా బాగుండిద్ది. ఇంకా పక్కన కూడా ఏంటంటే సిటీ అవుట్కట్స్ మొత్తం కానొస్తూ ఉండిద్ది అనమాట. ఒక సైడ్ ఏమో సముద్రం అను, ఇంకో సైడ్ ఏమో సింగపూర్లోనే అతి రిచెస్ట్ ప్లేసు డౌన్ టౌన్ అనేది కూడా కానొస్తుంది. సో ఇది చూశారు కదా ఎంత ఎత్తునుందో. పక్కన అంతా కూడా లోపల అంతా కూడా ఏంటంటే మొత్తం చెట్లే ఉంటాయి అన్నమాట. క్లౌడ్ ఫారెస్ట్ అంటే ఒక అడవిలా క్రియేట్ చేశారు. సో ఇప్పుడే మేము అయితే లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కొంత లెక్క అయితే ఇట్లా స్టెప్స్ ఎక్కాలన్నమాట. సో లోపలికి వెళ్ళి చూసినట్లయితే చిన్న చిన్న కొన్ని బొమ్మలు అయితే ఉంటాయి. అంటే అవతార్ సినిమా కొంత పార్ట్ ఇక్కడే తీశారు. ఇక్కడ సింగపూర్లో ఉన్న వాళ్ళకి కూడా ఆ విషయం తెలియదు కొంతమందికి. కాకపోతే ఏంటంటే లోపల తీశారనమాట. అంటే మనకి సినిమాలో గ్రాఫిక్స్ లాగా కానొచ్చింది కదా, సో ఆ గ్రాఫిక్స్ మొత్తం కూడా ఇక్కడ ఉంటాయి. ఆ చిన్న చిన్న బొమ్మలు అవన్నీ కూడా ఉంటాయి అనమాట. అంటే కొండల్లాగా ఉంటాయి అనమాట. మనకు ఆ సినిమాలో చూసినట్లయితే మన కొండలు కానొస్తాయి కదా, అలాంటి కొండలు కూడా చిన్న చిన్నవి. కాకపోతే సినిమాలో వాళ్ళు గ్రాఫిక్స్ యూజ్ చేసి పెద్ద పెద్ద కొండల్లాగా చూపించారు. సో ఇవన్నీ కూడా పూల చెట్లు అనమాట. అంతా మొత్తం పైన కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మేము ఇంకా ఈ బ్రిడ్జి మీద నుంచి కిందకి వెళ్ళిపోతున్నాం. అందరూ ఏంటంటే ఫొటోస్ తీసుకుంటున్నారు ఇక్కడ. సో ఈ బ్రిడ్జి మీద పైనుంచి చూస్తే కళ్ళు తిరుగుతాయి, అంత పెద్దగా ఉండిద్ది అనమాట. కింద అంతా కూడా ఏంటంటే జనాలు మొత్తం కానొస్తూ ఉంటారు. క్యూ చూశారు కదా ఎలా ఉందో ఈ బ్రిడ్జి మీద. ఈ బ్రిడ్జి కూడా చాలా పొడవు ఉండిద్ది. అంటే మనకి ఇక్కడ వీడియోలో చూస్తుంటే అర్థం కాలేదు, కానీ మనం ఇక్కడ దగ్గర నుంచి చూస్తే మాత్రం చాలా పెద్ద బ్రిడ్జి అనమాట. టాప్ ఫ్లోర్లో ఉంటే కళ్ళు తిరగటం ఖాయము. సో వచ్చేటప్పుడు ఏంటంటే జాగ్రత్తగా నడుచుకుంటా రావాలి, మొత్తం చూసుకుంటా. ఈ జనాలు కూడా ఏంటంటే ఈరోజు చాలామంది వచ్చారనమాట. పైన అంతా ఒక్కొక్క ట్రిప్కి ఒక 2000 మెంబర్స్ని అట్లా అలౌ చేస్తారు లోపలికి. మేము వచ్చేటప్పుడు అయితే బయట కూడా చాలా పెద్ద క్యూ ఉందన్నమాట టికెట్ తీసుకునే కాడ కూడా. సో ఇక్కడ చూశారు కదా కింద ఉన్నోళ్ళు, మేము టాప్ ఫ్లోర్లో ఉన్నాం, ఇంకా కింద బ్రిడ్జ్ మీద కూడా చాలామంది ఉంటారు. అంటే మన గ్రౌండ్ ఫ్లోర్ కంటే కూడా పైనే. సో పైన అంతా కూడా ఏంటంటే ఇది అద్దాలతో కప్పబడింది అనమాట మొత్తం. సో మీరు చూసుకున్నట్లయితే ఈ క్లౌడ్ ఫారెస్ట్ మొత్తం కూడా అద్దాలు, పెద్ద పెద్ద అద్దాలతో అంతా ఫినిషింగ్ చేశారు మొత్తం. సో ఇక్కడ చూస్తుంటే టాప్ ఫ్లోర్ బ్రిడ్జ్ ఇది. ఇక్కడ మనం ఎటు సైడ్ చూసినా కానీ ఫ్లవర్స్, చెట్లు ఇట్లానే ఉంటాయి అంతా కూడా. ఈ క్లౌడ్ ఫారెస్ట్ మొత్తం కూడా. పైన చూశారు కదా, అది కూడా బ్రిడ్జే చూశారు కదా, ఎం షేప్లో ఉంది కింద బ్రిడ్జి. సో ఇదేంటంటే మనం బయట నుంచి చూస్తే ఒక రకంగా ఉంటుంది, కానీ లోపలికి పోతే చాలా పెద్దది అనమాట. బ్రిడ్జిలు కానీ ఆ ఫారెస్ట్ కానీ పైనుంచి పడే వాటర్ ఫాల్స్ కానీ చాలా పెద్దగా ఉంటాయి. ఇంకా లోపల డిఫరెంట్ కలర్స్తో ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. అంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసుకున్నారు కదా, ఇది పక్కన మొత్తం ఆ సముద్రం. సో ఇటు చూస్తున్నా వీళ్ళు వచ్చేవాళ్ళు మొత్తం కూడా క్యూలో నిలబడి నుంచి వస్తున్నారు. పైన వాళ్ళు కానీ అంతా తిరిగి రౌండ్ షేప్లో వచ్చింది అనమాట మా బ్రిడ్జి కూడా. సో పక్కన కూడా ఏంటంటే సేఫ్టీ యూజ్ చేస్తారనమాట. అంటే తీగలతో కట్టుంటారు పడకుండా. ఇలా కింద ఆ బ్రిడ్జి కింద కూడా ఏంటంటే లైటింగ్ వేస్తారు. ఇంకా నైట్ అయిందంటే ఈ క్లౌడ్ ఫారెస్ట్ మొత్తం కూడా లైటింగ్ వేస్తారనమాట. డిఫరెంట్ కలర్స్ లైటింగ్ వేస్తారు. చూడటానికి అయితే చాలా బాగుండిద్ది. ఇదే అవతార్ మూవీ షూటింగ్ జరిగింది కూడా ఇక్కడే అనమాట. సో ఇవన్నీ మనం చూడటానికి చాలా చిన్న బొమ్మల్లాగా ఉంటాయి ఇక్కడ. కాకపోతే మూవీలో అయితే చాలా పెద్దగా యూజ్ చేశారు. మేము కిందకి వెళ్ళిపోతున్నాం. అక్కడ ఒక థియేటర్ అయితే ఉందన్నమాట. లోపల మూవీస్ అయితే ప్లే చేస్తూ ఉంటారు ఆ థియేటర్లో. సో ఆ థియేటర్కి వెళ్దాం అని చెప్పేసి వెళ్తున్నాం. మధ్యలో ఇలాంటి డిఫరెంట్ కలర్స్ ఒక చిన్న చిన్న బొమ్మలు అవన్నీ ఉన్నాయి. సో రోబోటిక్స్ లాగా అవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాం అని చెప్పేసి వెళ్తున్నాం. పైన చూసారు కదా, ఇది మొత్తం ఎస్కలేటర్స్ ఉంటాయి. ఇది మొత్తం థియేటర్ అనమాట. లోపల అంటే చీకటి గదిలో ఇలా వేస్తూ ఉంటారు. మనకి నచ్చితే అక్కడ కూర్చొని చూడొచ్చు అనమాట. కొంతమంది వచ్చి చూస్తూ ఉంటారు. ఇక్కడ మన ఇండియా వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు, అది చూస్తున్నారు కదా. వీళ్ళంతా ఏంటంటే ఈ థియేటర్లో కూర్చొని అక్కడ ప్లే చేసే మూవీ వచ్చి చూస్తున్నారు. అదంతా కూడా మూవీ అనమాట. పెద్ద స్క్రీన్ ఉండిద్ది, చూడటానికి బాగుండిద్ది. వీళ్ళంతా ఏంటంటే మూవీ చూసేవాళ్ళు. సో అక్కడ నుంచి మనం కానీ బయటకు వచ్చినట్లయితే ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి అనమాట. ఇట్లా వాటర్ పడతా ఉంటాయి. సో చూడటానికి వచ్చి చాలా బాగుండిద్ది. ఇక్కడ అంతా ఇదే మూవీలో చూపించేది కూడా ఇదే. కాకపోతే అక్కడ గ్రాఫిక్స్ యూజ్ చేయటం వల్ల మనకు అర్థం కాదు. సో ఇక్కడ చూస్తుంటే రకరకాల ఫ్లవర్స్ కానీ లోపల వ్యూ అయితే చాలా బాగుండిద్ది అనమాట. సో వచ్చిన వాళ్ళు మొత్తం ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకుంటా ఉంటారు. లోపల ఇది ఎట్లా ఉండిద్ది అంటే చుట్టూ కూడా క్లోజ్డ్ ఏరియా ఉండిద్ది, లోపల ఈ మొత్తం డెకరేషన్ కూడా ఉండిద్ది. సో ఇవన్నీ కూడా చెట్లే అన్నమాట. వీళ్ళు మెయింటైన్ చేయటం చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ప్రతి చెట్టుకు వాటర్ పోయటం కానీ, ప్రతి చెట్టు నేమ్ కూడా అక్కడ ఏంటంటే స్టిక్కర్ అంటిస్తారనమాట. ప్రతి చెట్టు పేరు కూడా అక్కడ స్టిక్కర్ అంటిస్తారు. మొత్తం డిఫరెంట్ కలర్స్లో అవుతూ ఉంటాయి. సో మేమైతే ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళినట్టు చూశారు కదా, ఇవన్నీ చిన్న చిన్న కొండల్లాగా కనిపిస్తాయి అన్నమాట మూవీలో. బట్ ఇక్కడ చూసినట్లయితే రియల్గా చిన్న చిన్నవే ఉంటాయి. ఇవంతా కూడా అట్లానే ఉండిద్ది అనమాట. ఇంత అద్దాలు కానీ. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఇవన్నీ కూడా చెట్లు ఇవన్నీ టచ్ చేయనీయరు. ఎందుకంటే వచ్చిన విజిటర్స్ ఏదైనా టచ్ చేసి పాడు చేస్తారని చెప్పేసి టచ్ చేయొద్దు అంటుంటారు. కొంతమంది సెక్యూరిటీ అయితే తిరుగుతూ ఉంటారన్నమాట, ఎవరైనా ఏదన్నా మిస్బిహేవ్ చేస్తూ ఉంటారని చెప్పేసి. లోపల కూడా చూసుకున్నట్లయితే డెకరేషన్ మొత్తం ఇట్లా ఉంది. ఇక్కడ అయితే చాలా బాగుండిద్ది అనమాట. ఈ వ్యూ అయితే మొత్తం ఫ్లవర్స్ కానీ, లోపల వచ్చిన ఇవన్నీ చిన్న చిన్న బొమ్మలు, అంటే ఎట్టంటే కొన్ని ఇవి ఉంటాయి కదా చిన్న చిన్న పాలరాతితో చేసినవి, అలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సో పైన లైటింగ్ కానీ లోపల ఇక్కడ చూడటానికి అయితే చాలా బాగుండిద్ది. అక్కడ చూశారు కదా, ఎక్కడ చూసినా కానీ చిన్న చిన్న కొండలు లాంటివే ఉండి, ఇక్కడ కూడా ఫ్లవర్స్ ఉన్నాయి అన్నమాట. అంతా బాగుండిద్ది ఫ్లవర్స్ అంతా కూడా. వెళ్ళిపోతూ ఉన్నాం మేము. ఇక్కడ మొత్తం కూడా ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత అంతా కూడా ఏంటంటే ఒకే టైప్లో ఉండిద్ది అనమాట. ఇదంతా లోపల ఎంత దూరం నడుస్తున్నా కానీ, అంటే బయటికి పోయేటప్పుడు ఈ వ్యూ అంతా ఇట్లా ఉండిద్ది. పైనుంచి ఆ చిన్న కొండలాగా కూడా చెక్కేసి ఉంటారన్నమాట. డిఫరెంట్ షేపులో చెక్కేసి ఉంటారు. ఎందుకంటే విజిటర్స్ బాగా అట్రాక్ట్ చేయడానికి లోపలంతా కూడా డెకరేట్ చేసి ఉంటారు కాబట్టి మొత్తం ఇదంతా కూడా అది చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా ఏంటంటే చెట్లు కూడా ఎట్లా అంటే డిఫరెంట్గా అల్లిచ్చారనమాట, చూడటానికి బాగుండే విధంగా అంత లోపల. ఇంకా ఏంటంటే లోపల లైటింగ్ కూడా వేస్తుంటారు. లైటింగ్ కూడా ఎట్లా వేస్తుంటారంటే డిఫరెంట్ కలర్స్ లైటింగ్ వేస్తుంటారు అనమాట. అండ్ లైటింగ్ ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతూ ఉంటుంది మనం అక్కడ తిరుగుతున్నప్పుడు కూడా. జస్ట్ లైక్ ఇది చూస్తుంటే ఏంటంటే ఒక మ్యూజియం లాగా ఉండిద్ది అనమాట చూస్తుంటే. ఇక్కడ ప్లేసులు కానీ అవన్నీ లోపల చూసాం కదా, మనం ఇప్పుడు లోపల నుంచి బయటకు వచ్చేస్తున్నాం. బయటకు వచ్చేటప్పుడు కూడా ఎట్లా ఉండిద్ది అంటే ఇది మొత్తం మనం ఐమాక్స్ థియేటర్కి వెళ్తే ఎలా ఉండిద్దో అట్లా ఉండిద్ది అనమాట. ఇక్కడ మొత్తం లోపల నుంచి బయటకు వస్తుంటే. సో బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే కొంత షాపింగ్ మాల్ ఉండిద్ది అనమాట లోపల నుంచి బయటకు వచ్చే కాడ. ఇక్కడ అంతా చూశారు కదా, పక్కన కూడా ఎట్లా డెకరేట్ చేసిందో. సో ఇప్పుడే మేము అయితే ఇంకా క్లౌడ్ ఫారెస్ట్ నుంచి బయటకు వస్తున్నాం. బయటకు వచ్చేటప్పుడు ఒక షాపింగ్ మాల్ ఉంది ఇక్కడ. సో ఎందుకంటే వీళ్ళు ఈ షాపింగ్ మాల్ పెట్టింది లోపలికి వెళ్ళి నుంచి వచ్చేవాళ్ళు మొత్తం కూడా ఇక్కడ షాపింగ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ అంతా కూడా లేడీస్కి సంబంధించినవి, ఇంకా ఏంటంటే మనం ఏదన్నా కబోర్డ్లో ఇట్లా పెట్టుకోవడానికి ఏదైనా బొమ్మలు కానీ షోకేసుల్లో సంబంధించినవి అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అదేవిధంగా ఏంటంటే బట్టలు కూడా ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ ఉంటాయి, చైల్డ్కి సంబంధించిన గేమ్స్ ఉంటాయి. ఇంకా ఇక్కడ నగలు ఉంటాయి కదా, అలాంటివి కూడా పిచ్చి నగలు అంటారే, అలాంటివి కూడా ఇక్కడ పెట్టుంటారు. సో ఇవి వచ్చిన వాళ్ళు మొత్తం ఏంటంటే ఇక్కడ చూస్తూ ఉంటారు. కొంతమంది అయితే కొనుక్కుంటారు ఇక్కడే కావాల్సినవన్నీ కూడా. కాకపోతే రేట్లు అనేది ఇక్కడ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇంక మేము ఆ షాపింగ్ మాల్ నుంచి కూడా బయటకు వచ్చాం. ఇక్కడ పక్కనే చెక్కతో చేసిన పులి బొమ్మలు ఉన్నాయి అన్నమాట. వాటిని చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం. సో పక్కన చూశారు కదా, ఎదురుగా వస్తున్నాయి పులి బొమ్మలు. ఆ పైన ఉన్నాయే అవన్నీ కూడా పులి బొమ్మలు అనమాట. అవన్నీ కూడా చెక్కలతో చెక్కి చేశారనమాట. సో అన్ని గోడల మీద పెట్టారు. ఇదిగో ఇక్కడ సింహం బొమ్మలు, పులి బొమ్మలు అన్నీ ఏంటంటే రకరకాల అన్నీ కూడా పెట్టారు. కింద అయితే కాఫీ షాప్ పెట్టారు. సో ఈ కాఫీ షాప్ ఎప్పుడు చూసినా బిజీగా ఉండిద్ది, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మొత్తం ఎక్కువ అక్కడికి వస్తారు కాబట్టి. ఇప్పుడే మేము క్లౌడ్ ఫారెస్ట్ నుంచి బయటకు వచ్చాం. సో చీకటి పడిపోయింది. ఇప్పుడు టైం అయితే సింగపూర్లో 7:30 అయింది. సింగపూర్లో 7:30 కూడా ఏంటంటే కొంచెం లైటింగ్ ఉంటానే ఉండిద్ది. బయటకు వచ్చిన తర్వాత మొత్తం కూడా ఇట్లా పెద్ద పార్క్ ఉండిద్ది. వాళ్ళు బయట నుంచి లోపల నుంచి వచ్చిన వాళ్ళు మొత్తం కూడా బయట ఏంటంటే కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉంటారు అన్నమాట వచ్చిన తర్వాత. ఇవి మొత్తం లోపల ఇందాక కొంత మిస్ అయింది కదా, ఆ పార్ట్ అయితే ఇక్కడ పెట్టడం జరిగిందనమాట లోపలిది. వీళ్ళంతా ఏంటంటే లోపల కొంతవరకు ఎస్కలేటర్స్ మీదనే వచ్చేసాం.